వై ఏపీ నీడ్స్ జగనన్న కార్యక్రమంలో భాగంగా చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మంగళం వైసీపీ యువ నాయకులు నాని ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు సీఎం జగన్ ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో ప్రజలు ఎంతో అభిమానం చూపిస్తున్నారని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. జగనన్న చేపట్టిన సంక్షేమ పథకాలు ఆకర్షితులై చాలా మంది పార్టీలో వస్తున్నారని, అందరినీ సాధారణంగా స్వాగతిస్తున్నామని మోహిత్ రెడ్డి అన్నారు. అనంతరం వైసీపీ యువ నాయకులు నాని మాట్లాడుతూ సీఎం చేపట్టిన అనేక సంక్షేమ పథకాలను చూసి ప్రతిపక్ష పార్టీలు భయపడుతున్నాయని అంటూ ఎద్దేవా చేశారు.
జై సిబిఆర్, జై జై సిబిఆర్.
ఏపీ నీడ్స్ జగనన్న కార్యక్రమంలో భాగంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు ఈరోజు మంగళం పంచాయతీని పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మన పంచాయతీ పరిధిలోని మన పార్టీ కార్యక్రమాల కోసం నిర్మించుకుంటున్నటువంటి ఆఫీస్ని రిబ్బన్ కటింగ్ చేసి ఓపెన్ చేశారు. అదేవిధంగా జెండా ఆవిష్కరణ చేసి మనకు మంచి స్ఫూర్తినిచ్చారు. కార్యకర్తల్లో ఒక మంచి ధైర్యాన్ని ఇది చేసేలాగా.